సెలయర్లు నవంబరు ముప్పైవ తారీఖు నేను నిమిత్తము నీవు గొప్ప వాటిని వెతుకుచున్నావా వెతకవద్దు నేను సర్వ శరీరుల మీదకి కీడు రప్పించుచున్నాను అయితే నీవు వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్టుగా నీ ప్రాణమును నీకు ఇచ్చుచున్నాను నిర్మియా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఐదవ వచనం ఇది కష్ట సమయాల్లో ఊరటనిచ్చే వాగ్దానం విపరీతమైన ఒత్తిడులకు లోనయ్యే సమయంలో ప్రాణాధారమైన వాగ్దానం దోపుడు సొమ్ము దొరికినట్టుగా దొరికే ప్రాణం కఠినంగా మారిపోతున్న ఈ రోజుల్లో అంత్య దినాల్లో శ్రమ దినాల్లో ఈ వాగ్దానం మనకు ఆదరణనిస్తుంది దోపుడు సొమ్ము దొరికినట్టుగా ప్రాణం దొరకడం అంటే ఏమిటి అంటే నాశనకర్త కోరలో నుండి లాగేసుకున్న ప్రాణం అన్నమాట సింహం నోటిలో నుండి దావీదు గొర్రె పిల్లను లాగేసుకున్నట్టు అన్నమాట యుద్ధ ధ్వని బొత్తిగా ఆగిపోయిందని కాదు కానీ యుద్ధ రంగంలో మనకు ఒక ఉన్నత స్థలం తుఫానులో ఒక చిన్న సంరక్షణ శత్రు దేశంలో ఒక కోట అస్తమానము మనపై పీడనాలున్న మన ప్రాణం మాత్రం నిలిచి ఉండడం పౌరు జీవితం మీద విరక్తి కలిగేటంతగా బాధలు పొందిన బాగుపడ్డాడు ముళ్ళు ఇంకా ఉన్నప్పటికీ క్రీస్తు శక్తి అతనిలో ఉండి క్రీస్తు కృప అతనికి సరిపోయింది దేవా దోపురుషము దొరికినట్టుగా నా ప్రాణాన్ని ఇవ్వు కష్ట సమయాల్లో నేను విజయవంతంగా నిలబడేలా సహాయం చెయ్యి ఆపదల నుండి విడుదల కోసం ప్రార్థిస్తూ ఉంటాము ఇలా జరుగుతుందని నమ్ముతాం కూడా కానీ ఆపదలు ఉన్నప్పటికీ మనలను దేవుడు దేనికి ఉద్దేశించాడో అలా కావాలని ప్రార్థించడం ఆపదలు ఎంతకాలం నిలిచి ఉంటే అంతకాలం వాటి మధ్య మనం ఉంటూ దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడన్న నిశ్చయితన కలిగి ఉండాలి నలభై పగళ్ళు రాత్రులు యేసు ప్రభు సైతానుతో అడవిలో ఉన్నాడు ఇలాంటి ప్రత్యేకమైన శోధన సమయంలో ఆయనకున్న మానవ ప్రవృత్తి ఆకలి దప్పుల మూలంగా ఇంకా నీరసమైపోయింది అగ్నిగుండం ఏడంతలు ఎక్కువ వేడిమితో మండింది కానీ హెబ్రి యువకులు ముగ్గురు కొంచెం సేపు ఆ మంటల్లో ఉన్నారు ఆ రాత్రి దానియలు సింహాల మధ్య కూర్చున్నాడు ఆ గుంటలో నుండి అతన్ని బయటకు తీసినప్పుడు అతని శరీరంపై ఏ గాయము లేదు ఎందుకంటే తన దేవుని మీద అతడు నమ్మకం ఉంచాడు వీళ్ళంతా శత్రువుల మధ్యనే నివాసం ఉన్నారు అయినా వాళ్ళు దేవుని సన్నిధిలో ఉన్నారు ఆమెన్